బాలనటిగా సూపర్ స్టార్ కృష్ణ, నటకిరీటి రాజేంద్ర ప్రసాద్, అర్జున్ వంటి వారి సరసన నటించి తరువాత కాలంలో హీరోయిన్గా కూడా చక్కటి వేషాలు వేసి మెప్పించిన నటి భావన గారు. ఆమె చదివింది 4th క్లాసే, కానీ 25కు పైగా సినిమాలు, 160కు పైగా సీరియల్స్ చేసిన ట్రాక్ రికార్డ్ ఆమె సొంతం. ఇక నేడు బుల్లితెరపై ఎన్నో విజయవంతమైన సీరియళ్లు నటించి అలరిస్తున్న నటి భావన గారి జీవితంలో ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ భావన గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చైల్డ్ ఆర్టిస్ట్ గా 4 ఏళ్ల వయసులో ఉన్నప్పుడే ఆమె సినీ ఇండస్ట్రీకి వచ్చారు. భావన గారి నాన్నగారి ఫ్రెండ్ ఇండస్ట్రీలో ఉండేవారు. వారి ద్వారా ఆమె ఎంట్రీ ఎంతో సులభంగా జరిగింది. చిక్కుడు దొరకుడు, స్వయం కృషిలో సుమలత చిన్నప్పుడు క్యారెక్టర్, అలాగే విజృంభణ, అలాగే లాయర్ సుహాసిని సినిమాలు సుహాసినిగా చిన్నప్పుడు, ఇలా 14 సినిమాల్లో ఆమె బాలనటిగా నటించారు. హీరో అర్జున్ నటించిన కుట్ర సినిమాతో ప్రారంభమైన ఆమె సినీ ప్రయాణం రాజేంద్ర ప్రసాద్, ఆలీ, చిరంజీవి, శోభన్ బాబు, కృష్ణ కార్లో వంటి పెద్ద నటుల వద్ద వాళ్ళ కూతురుగా నటించిన భావన గారు వారి సరసన హీరోయిన్ గా కూడా చేశారు. అదేవిధంగా తమిళ సినిమాల్లో కూడా జెమిని గణేశన్, కమల్ హాసన్ వంటి హీరోలతో దేవరమగన్, మహానది సినిమాల్లో నటించారు. భావన గారు పుట్టింది ఆంధ్రాలోని అనకాపల్లిలో అయినా పెరిగింది మాత్రం చెన్నైలోనే. తండ్రి రైల్వే ఎంప్లాయ్, తల్లి యాక్టర్. 4 సంవత్సరాల వయసులోనే కుట్ర అనే మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్ గా మొదటిసారిగా ఆమె నటించారు. భారతంలో బాలచంద్రుడు మూవీలో హీరో బాలకృష్ణ గారికి చెల్లెలుగా యాక్ట్ చేశారు. ఆ టైంలోనే బాలయ్య గారు భావన గారి యాక్టింగ్ ని మెచ్చుకున్నారు. మంచి ఫ్యూచర్ ఉంటుందని దీవించారు. ఆయన అన్నట్లుగానే తెలుగు, తమిళ సినిమాలు, సీరియల్స్ చేస్తూ ఫుల్ బిజీగా మారిపోయారు. బుల్లితెర కెరియర్ విషయానికి వస్తే సంధ్య అనే సీరియల్లో లీడ్ రోల్ చేసి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత అందం అనే సీరియల్తో చాలా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక అక్కడి నుంచి వెనుతిరిగి చూసుకోకుండా 160కు పైగా సీరియల్స్ చేశారు. రంగం, ఒకరికి ఒకరు, విజృంభణ, సంధ్య, ఆత్మకథలు, భాగవతం, శ్రీ వెంకటేశ్వర వైభవం లాంటి సీరియల్స్ ఈమె యాక్ట్ చేసిన వాటిల్లో ఉన్నాయి. ఇక ఆమె నటించిన సినిమాల విషయానికి వస్తే కన్యాదానం, సుప్రభాతం, క్షత్రియ పుత్రుడు, తూర్పు సింధూరం వంటి సినిమాల్లో నటించి మంచి నటిగా తెలుగుతో పాటు తమిళ్లో కూడా గుర్తింపును పొందారు. మూవీస్ లో కన్నా భావన గారి సీరియల్స్ తోనే మంచి గుర్తింపు లభించిందని చెప్పొచ్చు. కొన్ని సంవత్సరాల క్రితం ఈటీవీలో ప్రసారమై సూపర్ హిట్ అయి ఇప్పటికీ మనం మర్చిపోలేని సీరియల్ అందం. ఆ సీరియల్లో హీరోయిన్ గా రమ్య క్యారెక్టర్ లో నటించి ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు భావన గారు. భావన గారు నటించిన సీరియల్స్ విషయానికి వస్తే అందం, నామకుడు నాకే సొంతం, భాగవతం, ప్రియమైన శత్రువు, కర్తవ్యం, పుత్తడి బొమ్మ ఇలా ఎన్నో సీరియల్స్ లో నటించారు. భావన గారికి డాన్స్ అంటే చాలా ఇష్టమట. బీటుకు తగ్గ స్టెప్పును వేస్తూ డాన్స్ అదరగొట్టేస్తారు. రంగం వంటి డాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేసి మంచి డాన్సర్ గా కూడా గుర్తింపును పొందారు. భావన గారి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే భర్త పేరు విజయ్ కృష్ణ.
వీరిది ప్రేమ వివాహం. ఈ దంపతులకు ఇద్దరు అమ్మాయిలు. పెద్ద పాప పేరు గాయత్రి, రెండవ పాప పేరు సరయు. ఇద్దరు ప్రస్తుతం చదువుకుంటున్నారు. భావన గారి భర్త విజయకృష్ణ గారు సీరియల్ డైరెక్టర్. కథలో రాజకుమారి వంటి సూపర్ హిట్ సీరియల్స్ ని మనకు అందించారు విజయకృష్ణ గారు. అలాగే ప్రస్తుతం రీసెంట్ గానే మొదలై మంచి ప్రేక్షకాదరణ పొందుతున్న గృహలక్ష్మి సీరియల్ డైరెక్టర్ కూడా విజయకృష్ణ గారే. ఇక భావన గారు ప్రస్తుతం కళ్యాణ వైభోగం, యమలీల వంటి సీరియల్స్ చేస్తూ బిజీగా ఉన్నారు. ఏది ఏమైనా భావన గారు మరిన్ని మంచి సినిమాలు, సీరియల్స్ లో నటించి మంచి విజయాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.